Audio Jungle. Audio Jungle.
శక్తివంతంగా ఎలా ఉండాలి, ప్రాణాయామం వల్ల కలిగే ప్రయోజనం ఏంది, స్కూల్కు మనం ఎందుకు వస్తున్నాం, మనం ఏ హక్కులు కోల్పోతున్నాం, మనం చదువుకోకపోతే ఏ హక్కులు కోల్పోతాం, ఈ జ్ఞానం తెలియకపోతే ఏ హక్కులు కోల్పోతాం, మామూలు ప్రజల మాదిరే మామూలు జంతువుల మాదిరే మనం ఉండిపోతాం, శక్తివంతంగా ఉండలేం, జ్ఞానవంతంగా ఉండలేం, సమాజానికి సేవ చేయలేం, మనకు కోపం వస్తుంది, అనవసరంగా బాధలు పడతాం అనేది మనం తెలుసుకున్నాం కదా. ఇవన్నీ ఉండకూడదు అంటే మనకు ప్రకృతిలోని శక్తులు రావాలి, ప్రాణాయామం చేసుకోవాలి, తర్వాత ప్రకృతిని కూడా మనం కాపాడుకోవాలని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా, ఎఫ్ ఏమిస్తుంది? ఎఫ్ అంటే, ఓ అంటే, ఆర్ అంటే, ఈ అంటే, ఎస్ అంటే, పి అంటే. ఇన్ని చేసి అందరినీ బ్రతికించే ఈ ప్రకృతిని కాపాడుకొని ఆ ప్రకృతి ఇచ్చే ప్రాణశక్తులను మనం ప్రాణాయామం ద్వారా మన లోపలికి తీసుకుంటే మనందరికీ జ్ఞానం వచ్చి చెప్పండి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వందే! వందే! వందే!